Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 18వ భాగంలో 7వ అధ్యాయమైన నిగూఢమైన జీవితాలు కంటిన్యూ చేద్దాం. మా దిగువన భూగ్రహం తీవ్ర వేగంతో ఉబ్బిపోతున్నట్లుగా కనిపిస్తున్న విధానం వలన మేము భూగ్రహాన్ని సమీపిస్తున్నాము అని నేను చెప్పగలను. అయితే నా నూతన దృష్టి సామర్థ్యం వలన ఎంతో సుపరిచితమైన మన గ్రహం సైతం విభిన్నంగా కనిపించింది. భూగ్రహం ఉపరితలానికి ఎంతో లోతులో రాఫెల్ రూపంలో నేను చూసిన దానిలాగానే కనిపిస్తున్న ఒక కాంతివంతమైన సౌరమండలం ఉండడాన్ని నేను విభ్రాంతితో చూశాను. ఈ భావం నిలిచి ఉండలేనంతగా మేము అతి త్వరలోనే భూమిని చేరుకున్నాము. కానీ నేను దానిని మరిచిపోలేదు. రాఫెల్ ఇప్పుడు నాకు జాగ్రత్తగా మార్గనిర్దేశం చేస్తూ అతను నాకు చూపించాలి అనుకుంటున్న దానికోసం ఒక అనుకూల స్థలాన్ని ఎంపిక చేస్తున్నట్లు నేను అనుభూతి చెందాను. చివరకు మేము ఒక చోట ఆగి నేల, అడవి, సముద్రం, పర్వతాలను స్పష్టంగా గుర్తించగలిగినంత దూరంలో భూమికి ఎగువన నిలకడగా ఉన్నాము. ఇప్పుడు మనం పూర్తిగా భూమి ఆరా లోపలే ఉన్నాం అంటూ తను కొనసాగించాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మరంత వాస్తవమైనదే. నువ్వు మరంత సులభంగా చూడగలుగుతావు. రాఫెల్ నన్ను సమీపించి నా కళ్లపైన మరోసారి తన చేతులను ఉంచాడు. ఇప్పుడు చూడు అంటూ అతను ఆజ్ఞాపించాడు. నేను ఎంతగానో నిర్ఘంతపోయాను. ఆ దృశ్యమంతా పూర్తిగా ఎలా రూపాంతరం చెందింది అంటే నేను చూసింది ఏమిటి అనేది ఆకళింపు చేసుకోవడం ఎంతో కష్టమైపోయింది. ప్రశాంతంగా ఉన్న సముద్రంలోని నీటి అలల్లా ఒకదానిలో నుంచి ఒకటి తొణుకుతున్న రంగు పట్టీలు గల ఒక ఎడతెగని ఇంద్రధనుసులా ఆ వాతావరణం అంతా కోమలమైన వర్ణాల లేత ఛాయలను అద్దినట్లుగా కనిపిస్తోంది. ఆ అలలు ఇసుకపై తమ ఆకారాలు ఏర్పడేలా జాడలను వదిలి వెళుతున్నట్లుగానే ఈ రంగులు కూడా భూమిపైన ఉన్న అనేక వస్తువులపై ప్రసరించి వాటిలో నిలిచి ఉండి వాటి చేత ప్రతిఫలింపబడతాయి. ఆకుపచ్చ కిరణం గడ్డిని, ఆకులను తమ సొంతం చేసుకుంటుంది. ఎరుపు కిరణం ఎర్రరాళ్లను, పొలాల్లోని ఎర్రని పాపీ పువ్వులకు లేత ఛాయలను అద్దింది. నీలివర్ణపు కిరణం నీటిని, ఆకాశాన్ని ఏలుతోంది. వాతావరణంలో నుంచి ప్రకాశిస్తున్న హరితవర్ణం నిజంగానే ఎంతో అర్థవంతమైన ఒక మహనీయ జీవి అని నేను భావించాను. నేను రెప్పవేయకుండా చూడగా చూడగా ఒక అతిపెద్ద హరిత ఆత్మరూపంలో మా కింద పరుచుకొని ఉన్న పచ్చిక బయలు మీద సుదీర్ఘ చింతనలో ఉన్నట్లు నేను తెలుసుకున్నాను.
అక్కడ ఉన్నది ఒక దేవత, రాఫెల్ చెప్పాడు. ఆ 7 ఆత్మల్లో ప్రతి ఒక్కదాని దగ్గర అనేక చిన్న ఆత్మలు పనిచేస్తుంటాయి. ఆ చిన్న ఆత్మల దగ్గర మరింత చిన్నవైన ఆత్మలు ఆజ్ఞలను శిరసావహించడానికి సిద్ధంగా ఉంటాయి. దగ్గరకు రా, నువ్వు చూడగలుగుతావు. మేము భూమి ఉపరితలం మీదకు తీవ్ర వేగంతో దిగివచ్చిన తరువాత ఆ పెద్ద దేవత రూపం గుర్తించలేనట్లుగా ఉంది. కాని అతని వస్త్రాల నుంచి క్రిందకు జాలువారుతూ అనేక చిన్న చిన్న హరిత రూపాలు నాట్యం చేస్తూ సహజంగానే పనిలో పూర్తిగా తలమునకలైపోయి ఉన్నాయి. గంధర్వులు నిజంగానే నేనొక్కసారిగా అనేశాను. కానీ గంధర్వులు వాస్తవంగా ఉండరు కదా. గొప్ప దిగ్భ్రాంతితో నా మాటలకు నేనే అడ్డు తగిలాను. ఎందుకు ఉండరు? రాఫెల్ దాదాపు కోపంతో ప్రశ్నించినట్లుగా అనిపించింది. ప్రపంచవ్యాప్తంగా చరిత్ర అంతటా గంధర్వుల గురించి వ్రాయబడి ఉంది, వర్ణించబడి ఉంది, చిత్రాలు వేయబడ్డాయి. అయినా గాని ప్రజలు ఏ అనుభూతులు లేకుండా ఎంతగా మొద్దుబారిపోయారు అంటే నిజం ఏమిటో నిర్ధారించుకోకుండానే వాళ్ళు గంధర్వులు అనేవాళ్లు లేరు అనే నిర్ణయానికి వచ్చేస్తారు. అవశ్యంగానే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లేకుండా ప్రకృతి తన కార్యకలాపాలను కొనసాగించలేదు. వాళ్ళు సర్వకాల సర్వావస్థల్లోనూ సర్వత్రా సహాయపడుతూనే ఉంటారు. ఈ మనోహరమైన చిన్న జీవుల్లోని కొంతమంది సహాయం లేకుండా ఏ పువ్వు ఎదగదు, ఏ పండు పక్వానికి రాదు, ఏ పక్షి పాడదు. వాళ్లల్లో అనేక హోదాలు, అనేక స్థాయిలు ఉన్నాయి. మరి వాళ్లల్లో అతి చిన్నగా ఉండేవాళ్లు అణువుల వ్యవహారాలను చూసుకుంటారు. మేము ఇప్పుడు ఆ పచ్చిక బయలు అంచున ఉన్న అడవిలోకి ఆ గంధర్వ గణాలను అనుసరించి వెళుతున్నాము. చివరకు చిన్న చిన్న అలలతో ఉన్న ఒక సెలయేటి పక్కన తనతో పాటు కూర్చోమని రాఫెల్ నాకు సైగ చేశాడు. ఇప్పుడు విశ్రాంతిగా ఉండి ప్రకృతి వాస్తవంగా ఎలా జీవిస్తుందో తెలుసుకో అని అతడు సౌమ్యంగా చెప్పాడు. చాలాసేపటి వరకు నేను నిశ్శబ్దంగా గమనించాను. నేను చూసిన దానిని ఏమాత్రమూ నమ్మలేకపోయాను. ఎందుకంటే గాలి అన్ని ఆకారాలు, అన్ని పరిమాణాల్లోనూ ఉన్న పారదర్శకమైన వివిధ రంగుల జీవులతో నిండిపోయి అది కదిలే ఇంద్రధనుసులా ఉంది. వాళ్లను నియంత్రించే దేవతల నుంచి లభించే ఆ అదృశ్యమైన దిశా నిర్దేశం చేత నడుపబడుతున్నట్లుగా వాళ్లు తమ పనుల్లో ఎంతో వేగంగా అటూ ఇటూ తిరుగుతున్నారు. వాళ్లు ఒక పొడవైన గడ్డికి తేజస్సును కలిగించి దానిలోని హరితకాంతిని వంపుతున్నట్లు కనిపించింది. వాళ్లు అడవి లైలాక్ పువ్వుల మీద లేత ఊదా రంగు మబ్బులా గాలిలో నిలిచి ఉన్నారు. వాళ్లు నీటిలో నుంచి లోపలకు వెళ్లి నీటికి నురుగును తళుకును అద్దడం కనిపించింది. వాళ్లు ఎన్నెన్నో ఆకృతుల్లో ఉన్నారు. పుట్టగొడుగుల కింద నుంచి మరుగుజ్జుగా ఉన్న కిన్నెరలు తొంగి చూడడం నేను గమనించాను. సలయేటి ఒడ్డున చిన్న చిన్న జల యక్షులు నీటిని త్రాగడానికి అంచు దగ్గరికి రావడం నేను చూశాను. ఈ పక్షులు, జంతువులు అన్నీ ఆ యక్ష గంధర్వుల ఉనికి పట్ల ఎరుకతోనే ఉన్నట్లు అనిపించింది. వాస్తవానికి వాళ్లతో ఆడుకోవడం కోసం అతి తరచుగా అక్కడ ఆగుతూ ఉండేవి. పువ్వులు, కుందేళ్లు సంరక్షణ బాధ్యతను నిర్వహిస్తూ వాటి చుట్టూ గాలిలో తిరుగుతున్న చిన్న చిన్న యక్షులను నేను చూశాను. వాళ్ళు కొన్నిసార్లు అలా తిరగడాన్ని కాసేపు ఆపి వాటి చుట్టూ ఉల్లాసంగా ఎగురుతూ గాలిలో ఎత్తుగా ఒక పక్కకు గెంతుతున్నారు. కుందేళ్లు వెంటనే ఉత్సాహంతో వాళ్లను అనుకరిస్తున్నాయి. బిన్ తన స్వీయ సాంగత్యంలోనే ఉన్నట్లు కనిపిస్తున్నప్పుడు ఆనందంగా గిరగిరా తిరగడం, వగలిపోతూ తన చెవులను కదిలించుకోవడంలోని భావాన్ని నేను అకస్మాత్తుగా అవగాహన చేసుకున్నాను. ఈ యక్షులలో కొంతమందికి అప్పగించబడిన పని ఏమిటంటే వాళ్ళు పక్షులు, జంతువుల పిల్లలకు ఆడుకోవడం నేర్పిస్తారు. అది నిజంగానే ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యమైనది, రాఫెల్ రహస్యంగా చెప్పాడు. ఇప్పుడు ఆ పక్షిని చూడు. అతను మనోహరంగా పాటలు పాడే ఒక పెద్ద పక్షి మా తల మీదుగా వాలి ఉన్న ఒక కొమ్మపైన కూర్చుని దీర్ఘ చింతనలో ఉండడం చూపించాడు. నేను గమనిస్తూ ఉండగానే నారింజ వర్ణములో ఒక అందమైన గంధర్వుడు ఆ పక్షి దగ్గరకు వచ్చాడు. అతను దాని చెవిలో గుసగుసలాడడం మొదలుపెట్టినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఆ పక్షి కొంతసేపు శ్రద్ధగా విన్న తరువాత అప్పుడు నెమ్మదిగా తన చిన్న మెడను సాగదీసి కొన్ని పరిచయ స్వరాలు పలికించింది. ఆ గంధర్వుడు దానిని కోపగించుకుని ప్రేరణను ఇచ్చి ఆ పక్షి ఒక అందమైన పాటను పూర్తి స్థాయిలో అందుకునే వరకు క్రమంగా కృషి చేశాడు. అయితే గంధర్వలోకం వాస్తవంగానే ఉన్నదన్నమాట. నేను చూసిన రమణీయ దృశ్యాల చేత ముగ్ధురాలినైపోయి మెల్లగా నాతో నేను చెప్పుకుంటున్నట్లు అనుకున్నాను. పిల్లలు, గుర్రాలు కూడా వేటివైపు చూస్తూ ఉంటాయో నేను ఇప్పుడు అవగతం చేసుకోవడం ఆరంభించాను. అవును, మద్యం మత్తులో ఉన్న మానవులు కూడా, రాఫెల్ నవ్వుతూ అన్నాడు. అలవాటైన లౌకిక దృష్టి అనే చెర నుంచి కొద్దిసేపు పాక్షికంగా స్వతంత్రులమైనప్పుడు వాటిని చూడగలుగుతారు. నిషాలో ఉన్నప్పుడు వాళ్ళు చూసే ఆ ఎలుకలు, పాములు అవశ్యమైన అసలైన ప్రాణులే. కాని అవి ప్రగతిశీల వర్గానికి చెందినవి కాదు. అతను కొంతసేపు మాట్లాడడం ఆపి నన్ను ఆసక్తిగా గమనించాడు. నువ్వు ఈ రోజు నేర్చుకున్న దానితో నువ్వు సంతృప్తి చెందావా? అతను చివరికి నన్ను అడిగాడు. ఈ ప్రశ్న నన్ను ఉలిక్కి పడేలా చేసింది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏమిటి అంటే Hans Christian Andersen, Arthur Rackham, Edmund డ్యూక్ల రచనలన్నీ ఒక్కటిగా మారి అందంగా ప్రాణం పోసుకుని కళ్ళెదుట నిలిచినట్లుగా ఉన్న ఆ మనోహరమైన దృశ్యాన్ని తదేకంగా చూస్తున్న నేను తన్మయత్వం నుండి అకస్మాత్తుగా బయటపడ్డాను. నా ఆలోచనలు షేక్స్పియర్, అనేక ఇతర కవుల వైపుకు కూడా వెళ్ళాయి. వాళ్లంతా గంధర్వులు, యక్షులు, కిన్నెరుల ఉనికిని వాస్తవమైనదిగానే పరిగణించారు.
స్పష్టంగానే నేను ఆలోచిస్తూ పైకి అనడం మొదలుపెట్టాను. ఆ కవులు గంధర్వులను నమ్మి ఉంటారు. వాళ్ల వర్ణాలు, చిత్రాలు వీటితో సరిపోలుతున్నాయి కదూ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సనాతన సాంప్రదాయ గాథల్లో అవి చక్కగా సరిపోతాయి బదులిచ్చాడు రాఫెల్. ఊహాశక్తిగల ఒక చిత్రకారుడు నేరుగా గంధర్వుల చిత్రాలను గీయడానికి ఉద్యుక్తుడవుతాడు. అతడు సచేతనంగా వాళ్లను చూస్తాడు. మరి వాళ్ల గురించి తెలిసిన ఇతర వ్యక్తుల దృష్టితో అతను అనుసంధానాన్ని ఏర్పరచుకుంటాడు. కానీ నువ్వు నాకు సమాధానం చెప్పనేలేదు. నువ్వు వీటన్నిటినీ చూసినందుకు నీకు సంతోషంగానే ఉందా? చివరకు నేను పూర్తిగా పరవశంలో మునిగిపోతూ ఉన్న నా మనస్సును బలవంతంగా దానిలో నుంచి బయటకు లాగి నేను చూసిన దాని సారాంశాన్ని వెల్లడించడానికి అక్కడ ఉన్న పొడవాటి గడ్డిలో నా మోకాళ్లపై కూర్చొని నా గురువు ప్రశ్నకు బదులు ఇచ్చాను. ఇది అంతా విస్మయపూరితంగా, అద్భుతంగా, మనోహరంగా ఉంది. నేను నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాను. అంతటి సౌందర్యాన్ని, మనకు ఏమాత్రమూ తెలియని అసాధారణ కార్యకలాపాలు మన చుట్టుపక్కల అంతటా జరుగుతూ ఉండడాన్ని చూస్తే తప్ప నమ్మలేము. కాని నా మనసు క్రమక్రమంగా తన సాధారణ పరిసరాలకు తరలివస్తుండగా నేను జోడించాను. కాని నాకు బోధించమని మిమ్మల్ని నేను అడిగినది ఇది కాదు రాఫెల్. అజ్ఞానంలో, దుఃఖంలో కూరుకుపోయి ఉన్న మానవాళికి ఎలా సహాయం చేయవచ్చు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. వ్యాధులను ఎలా నిరోధించవచ్చు అనేది తెలుసుకోవాలని నేను తపించిపోతున్నాను. మరి మీ వాగ్దానాలన్నింటి తరువాత మీరు చేయగలిగినదంతా ఈ గంధర్వులను నాకు చూపించడమేనా? నాలో అకస్మాత్తుగా రేగిన కోపంతో, ఆశాభంగంతో నేను ఒక్కసారిగా గట్టిగా అరిచేశాను. మీరు నా ఆకాంక్షలను అలక్ష్యం చేస్తున్నారా? లేక నా ప్రశ్నలకు నిజంగానే ఏ సమాధానమూ లేదా? నా స్వరం ఆగ్రహంగా ధ్వనించింది. ఆ వనమార్గంలో నా స్వరం ప్రతిధ్వనించగానే ఆ దృశ్యం మెరుపులా క్షణకాలంలో మాయమైపోయింది. చిన్నారి, చిన్నారి, రాఫెల్ వ్యాకులతతో గట్టిగా అన్నాడు. నువ్వు ఈ హింసాత్మకత అంతటితోనూ సున్నితమైన ఆ దృష్టి సామర్థ్యపు సవరింపును భగ్నం చేసేశావు. ఇప్పుడు ఆ గంధర్వులను నేను చూడగలను, కానీ నువ్వు చూడలేవు. అతను దాదాపు ఏడిపిస్తున్నట్లు అల్లరిగా నవ్వాడు. నేను కళ్ళు మూసి తెరిచి తెరిపారా చూశాను. కానీ నిజంగానే అసాధారణమైనది ఏదీ నేను ఇక ఏమాత్రమూ చూడలేకపోయాను. నేను దానిని ఏమాత్రమూ లక్ష్యపెట్టను. నేను ఆగ్రహంతో గట్టిగా అరిచి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టేశానని చెప్పడానికి సిగ్గుపడుతున్నాను. ఒకవేళ నేను ప్రజలకు ఎలా సహాయం చేయాలి అనేది తెలుసుకోలేకపోతే కనుక అలాంటప్పుడు నేను అసలు ఏదీ తెలుసుకోనే తెలుసుకోను. మన అస్తిత్వపు కారణాన్ని మనము చూడలేకపోతే కనుక అలాంటప్పుడు నేను గంధర్వులను చూడాలి అని అనుకోవడం లేదు. మీరు వాళ్లను మరెవరికైనా చూపించండి, మంచిది.
ఆ తరువాత నేను ఆ గడ్డిపైన వేగంగా వాలిపోయి ఎప్పుడూ లేనంత నిస్పృహతో విలపించాను. ఎందుకంటే ఒకవేళ రాఫెల్ నాకు సహాయం చేయలేకపోతే కనుక అలాంటప్పుడు నాకింకెవరూ సహాయపడగలరు? రాఫెల్ వైపు నుంచి పూర్తి నిశ్శబ్దమే సమాధానంగా రావడం వలన చివరకు నా ఏడుపు తగ్గుముఖం పట్టడం మొదలయ్యింది. నాలో భయం పెరిగిపోతుండగా నా ముఖాన్ని కప్పి ఉంచిన చేతివేళ్ల సందుల్లో నుంచి నేను నా సహచరుడి వైపు తొంగి చూశాను. ఆకస్మికమైన ఆఘాతంతో నేను చూసింది ఏమిటంటే అతను నిప్పులు కక్కుతున్న కళ్లతో నన్ను ఆగ్రహంగా చూస్తున్నాడు. మీకు ఎంతో కోపం వచ్చి ఉంటుంది, నేను కృంగుబాటుతో తడబడుతూ అన్నాను. నేను కృతజ్ఞత లేకుండా ఎంత అమర్యాదగా ప్రవర్తించాను. నాకు అది తెలుసు. కానీ నేను నిస్సహాయరాలిని. మీరు నాతో పూర్తిగా విసిగిపోయారు కదూ. నేను అతని వైపు చూడడానికి సాహసించలేకపోయాను. నువ్వు అనుకుంటున్న దానికి విరుద్ధంగా ఎంతో శక్తివంతంగా ప్రకంపిస్తున్న స్వరంలో ఎట్టకేలకు అతని నుంచి అనూహ్యమైన సమాధానం వచ్చింది. నేను నీ పట్ల అమితానందంతో ఉన్నాను వెరటి. తమ అహంభావాన్ని తృప్తిపరుచుకోవడం కోసం అద్భుతాలను చూసి అబ్బురపడాలనే కోరికతో, మరి కేవలం గతించిపోయే అతి ఉత్సాహంతో, మరి స్వయానా జ్ఞానం పట్ల గల ప్రేమతో జ్ఞానాన్ని తీవ్రంగా కాంక్షించేవాళ్లు అనేక మంది ఉన్నారు. ఈ ఉద్దేశాలన్నీ ఏ విలువ లేనివి. భగవంతుడి పట్ల మరి తమ తోటి మానవుల పట్ల ప్రేమ అనేది మాత్రమే పరిగణించబడే ఏకైక విషయం. ఆ రెండు ఒక్కటే. నీకు నీ తోటి మానవుల పట్ల ఎలాంటి ప్రేమ ఉంది వెరటి? ఈ అద్భుతాలు, ఉల్లాసకర విషయాల చేత నువ్వు దారి తప్పిపోకుండా నిన్ను నువ్వు కాపాడుకోగలిగితే కనుక నేను ప్రమాణపూర్తిగా చెప్తున్నాను, నీ హృదయంలో అనే ఆకాంక్షను నువ్వు సిద్ధించుకోగలవు. కాని సహాయం చేయడం కోసం ఎవరైనా అవగాహన చేసుకుని తీరాలి. నువ్వు కోరుకుంటున్న విధంగా నువ్వు సహాయపడగలిగే ముందు అసలు వాస్తవంగా జీవితం అంటే ఏమిటి, అది ఏ దిశగా పురోగమిస్తుంది అనేది నువ్వు తెలుసుకోవాలి. రాఫెల్ మనస్ఫూర్తిగా చెప్పిన ప్రీతికరమైన మాటల వలన నాలో అడుగంటిపోతున్న ఉత్సాహం మళ్లీ పుంజుకుంది. అంటే మీ ఉద్దేశం? నేను విస్మయంగా అడగడం మొదలుపెట్టాను. గంధర్వుల గురించి తెలుసుకోవడం అనేది నిజంగా కాలాన్ని వృధా చేయడం కాదా? మానవుడు నేర్చుకునే వాటన్నిటి లక్ష్యము, భావి వైజ్ఞానిక శాస్త్రపు విజయము ఈ రోజు నువ్వు చూడడానికి అనుమతించబడిన జ్ఞానం చుట్టూనే పరిభ్రమిస్తాయి. పరిశోధనలను విషపూరితం కాని విధానంలో అంతిమంగా చేపట్టినప్పుడు అణుశక్తిని నియంత్రించి సద్వినియోగం చేసుకోవడం అనేది ఈ ఇంద్రధనస్సు వర్ణాలను, ఆ పక్షి నేర్చుకుంటున్న స్వరాలను ఉపయోగించడంపైనే ఆధారపడి ఉంటుంది. మరి న్యాయంగానే నువ్వు వ్యాకుల పడుతున్నట్లు కేవలం ఆ విధంగానే వ్యాధులను, హీన జీవన ప్రమాణాన్ని అధిగమించడం సాధ్యమవుతుంది.
ఈ మాటలు విని నేను మ్రాన్పడిపోయాను. అతను చెప్పేది నమ్మే ప్రయత్నంలో నేను రాఫెల్ కాంతివంతమైన కళ్లల్లోకి వెతుకుతున్నట్లుగా చూశాను. అతని స్థిరమైన చూపు నుంచి నేను నా జీవితంలో ఎన్నడూ అనుభూతి చెందనటువంటి దృఢ విశ్వాసాన్ని పొందినట్లు అనిపించింది. నేను మీరు చెప్పేది నమ్ముతున్నాను రాఫెల్, నేను చివరకు నిట్టూర్పుతో చెప్పాను. నాకు సహాయపడడంలో మీరు అలసిపోకపోతే కనుక దయచేసి నాకు మరికొంత చూపించండి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 7వ అధ్యాయమైన నిగూఢమైన జీవితాలు పూర్తయింది. రేపటి నుంచి 19వ భాగము 8వ అధ్యాయమైన మానవుడి లోపలి జీవులు గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.